నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గడ్డవాల్ సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
మార్చ్ నెల 2025 మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
మకర రాశి వారి గురించి ఆలోచించినట్లయితే కనుక ఆలోచిస్తూనే ఉండాలనిపిస్తుంది.
అంత బాగుందా బాగాలేదంటారు? లేకపోతే
మకర రాశి వారికి బాగుందా అంటే మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, అలానే మూడో స్థానంలో బుధుడు, రాహువు, ఇంకా రానున్నటువంటి కాలంలో షష్టగ్రహ కూటమి కూడా వాళ్ళకి మూడో స్థానంలోనే జరుగుతుంది. ఈ షష్టగ్రహ కూటమి ఒకందుకు మంచి అని చెప్పొచ్చు. ఎక్కడైతే వీళ్ళు అన్నతమ్ములతో విభేదాలు, అక్కాచెల్లెలతో విభేదాలు ఉన్నటువంటి మకర రాశి వారు ఎక్కువగా ఆస్తు తగాదాలు ఎక్కువ ఉంటాయి. మకర రాశి వారు ఓవరాల్గా చూసినట్టయితే స్వతహాగా ఆస్తిపరులు. వీళ్ళేం కష్టపడకుండానే డబ్బులు ఉంటాయి, పూర్వీకుల ఆస్తులు ఉంటాయి కదా, అవి ఉంటాయి. వాటిని పంచుకునే దానికి కొట్టుకుంటారు. అంటే డబ్బు ఎక్కువైపోయినటువంటి వైరాగ్యం అంటారు కదా, అలా ఉంటుంది అన్నమాట మకర రాశి వారికి. ఇప్పుడు వీళ్ళని కాదు, మకర రాశి వారు పెద్దవారు ఉన్నా, మకర రాశి వారు చిన్నవారు ఉన్నా, చిన్నవారి నుంచి పెద్దవారు అవుతారు. వీళ్ళకి ఏంటంటే స్వతహాగా డబ్బులు వస్తాయి. కాకపోతే అందరూ అనుకుంటారు మకర రాశి వారికి అందరూ లేని వాళ్ళు, మకర రాశి వారు అంతా ఏం ఉండదు అనుకుంటారు. కానీ ఆ డబ్బుని వీళ్ళు తీయరు, వీళ్ళు కష్టపడి సంపాదించి వీళ్ళు పోషించుకోవాలి అనే ఒక పద్ధతిలో ఉంటారు మకర రాశి వారు. ఎంత ఉన్నా కూడా ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత శిఖరాలకు అందుకున్నాం కదా మేము బిల్డప్ చూపించాలని ఉండరు. అందరితో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండేలా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కష్టపడే అవసరం లేదు. మకర రాశి వారికి కష్టపడే అవసరం లేదు. ఏంటి గురుగారు ఇలా చెప్తున్నారు, మకర రాశి కదా మాది అనుకుంటారు. కాకపోతే మకర రాశి అందరిది ఉన్నా మకర రాశిలో వేరే గ్రహాల దృష్టి కానీ, మకర రాశిలో అంతర్దశ దశలు కానీ, మకర రాశి వారికి వాళ్ళ పెద్దవారికి, మకర రాశిలో పుట్టిన పిల్ల కాకుండా వాళ్ళ పెద్దవారికి ఎవరైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, చేతబడి లాంటివి చేపిస్తే ఆ రకంగా ఆస్తులు కోల్పోయేసి మకర రాశి వారికి ఏమి ఇవ్వలేని పరిస్థితులు ఉండొచ్చేమో. మకర రాశి వారికి ఎవరైనా అలాంటి చేపించేసి మకర రాశి వారికి ఏం లేనటువంటి పరిస్థితి చేయొచ్చేమో, అలా అవుతుంది తప్పితే, లేకపోతే మకర రాశి వారు స్వతహాగా వారు పుట్టక ముందే ఆస్తిపరులు. ఇది పక్కా రాసి పెట్టుకోవాలి. ఇది వాళ్ళ ఒక పర్సనల్ హరస్కోప్లో వారి యొక్క పర్సనల్ గోచార ప్రకారంగా మకర రాశిలో పుట్టడమే అంతే అదృష్టం. దేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తంలో మకర రాశి అంటే చాలు వాళ్ళు అదృష్టవంతులు అన్నట్టు.
సో అనుకోని సంఘటన వల్ల వాళ్ళు ఇలా అవ్వాల్సి వచ్చింది అంటారు.
అంతే. ఒక వేరే వారి వ్యక్తుల ద్వారా వాళ్ళు అలా నాశనం అయిపోవద్దు, కానీ స్వతహాగా మకర రాశి వారు ఉన్నవారు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండోది, అయితే ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఈ విషయం అంటే, ఎప్పుడు ఎవరైతే ఈ మకర రాశిలో లేనటువంటి పరిస్థితిలో ఉన్నారో, అలా హిప్నటిజమో బ్లాక్ మ్యాజిక్ బలై ఉన్నారో వారి అందరికీ కూడా ఈ మూడో స్థానంలో షష్టగ్రహి కూటమి వలన అవన్నీ కూడా తొలగిపోతాయి, వాటింతలు అవే పటాపంచలైపోతాయి.
సో ఎలాంటి రెమెడీస్ కూడా చేసుకోక్కర్లేదు.
చేసుకోవాలి. అది ఎలా అంటే మనం చెప్పేటువంటి చిన్న పరిహారాలు ఉంటాయి, చివరిలో పరిహారాలు ఇస్తాం కదా, అలాంటి పరిహారాలతో కూడా వారికి పెద్ద పెద్దగా జరిగినటువంటి హిప్నాటిజాలు, బ్లాక్ మ్యాజిక్స్ ఇలాంటివన్నీ వీరు ఎదగకుండా జరగాలి, ఎదగకుండా ఉండాలని చేసినటువంటి క్రియ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంతమేర తొలగిపోయేసి వీరికి వెసులుబాటు దొరుకుతుంది. గ్రహాల నుంచే కాకుండా, ప్రకృతి నుంచే కాకుండా అలా చెడు దృష్టితో చేయించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కొంతమేర వీరికి అదృష్టం అనేది వస్తుంది. ఇప్పటి నుంచి ఈ ఎవరైతే 19 సంవత్సరాలుగా, ఎవరైతే 13 సంవత్సరాలుగా, ఎవరైతే 9.5 సంవత్సరం, 7.5 సంవత్సరం, 5 సంవత్సరాలు, 2.5 సంవత్సరంగా బాధపడుతున్నారో, ఈ శని భగవాను నుంచి బాధపడుతున్నారో, ఈ శని భగవాను రెండో స్థానంలో ఉన్నప్పటికీ ఇంట్లో సమస్యలు, ఇప్పటివరకు వీళ్ళు బాధపడిన మకర రాశి వారు ఇంట్లో సమస్యలు, ఇరుగు పొరుగు దగ్గర నుంచి సమస్యలు, ఏదైనా పని చేద్దామంటే ముందుకెళ్ళకపోవడం, వీటన్నిటికీ విరుగుడు వచ్చేసింది. వీటన్నిటికీ మంచి తరుణం వచ్చేసింది. సౌలభ్యం అంటే గ్రహాల నుంచి వచ్చేటువంటి సౌలభ్యం ఏదైతే ఉందో అవన్నీ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఈ యొక్క మార్చి మాసం 2020 సంవత్సరం నుంచి అన్ని రకాలుగా బాగుంది. గ్రహరీత్యా దోషాలు కూడా తొలగిపోతున్నాయి. కాబట్టి వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఆలోచన ఉంటే మకర రాశి వారు ఈ మాసంలోనే మొదలు పెట్టుకోండి. ఇప్పుడు మార్చి మాసం 2020 సంవత్సరం 8వ తారీఖు తర్వాత ఏమైనా సంబంధాలు ఉంటే కూడా కుదిరించుకోవటం, సంబంధాలు అన్ఎక్స్పెక్టెడ్గా కుదరటం, అలానే అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజ్ కూడా అవుతాయి. అలాంటి అదృష్టం ఉంది. కాకపోతే ఒకటి ఉంది, లవ్ మ్యారేజ్ వీళ్ళ దాంట్లో అంతగా సక్సెస్ కనిపించట్లా. కానీ వాటిని అరేంజ్ మ్యారేజ్గా చేసుకున్నట్లయితే ఎటువైపున ఇరువైపులు కాకుండా ఒకవైపు ఒప్పుకొని సంబంధం పెళ్లి చేసుకున్నట్లయితే వీరికి అదృష్టం చాలా బాగుంటుంది. వీరిలో ఉన్నటువంటి దోషాలు, మకర రాశిలో పుట్టినటువంటి అమ్మాయి ఉన్నారు అంటే ఆ అమ్మాయి దోషం పోవాలి అంటే ఏదైనా ఉంటే కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషాలు లాంటివి ఉంటే అవి పోవాలి అంటే అల్లుడి కాళ్ళు మామయ్య కడగాలి లేదా బావమద్ది కడగాలి. అలా కడిగిన పక్షాన ఈ అమ్మాయికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అందుకనే లవ్ మ్యారేజ్ కూడా అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే కలిసి వచ్చే అదృష్టం చేస్తూ జీవితకాలం ఆ బంధం నిలబడుతుంది. అలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అబ్బాయి కనుకుంటే ఆ అబ్బాయి కనుక కాశీ ప్రయాణం చేసి ఉంటే లేదా తీర్థయాత్రలు ఏమైనా ఈ మాసంలో కనుక చేస్తే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయేలాగా అదృష్టం ఉంది. అలా చేయలేని పక్షాన రుద్రాభిషేకం అని ఉంటుంది. ఆ రుద్రాభిషేకం చేసుకుంటే సరిపోతుంది. మనం చివరిలో ఇంకా పరిహారాలు చేద్దాం. అలానే వీళ్ళకి ఇంకోటి ఉన్నది, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయి కదా. ఈ ఆర్థిక స్థితిగతులు వీరు ఎవరికైనా అప్పిచ్చున్నా ఆ అప్పు వసూలయ్యేలా ఉంది. ఇంకొకసారి అప్పు ఇవ్వకుండా ఉండాలి. వీరు అప్పు ఇస్తే త్వరగా చేతికి రావు.
వాటి వలన నష్టపోతారు, కోల్పోతారు, ఇబ్బంది పడతారు, అడగడానికి శత్రువు అయిపోతారు. డబ్బు ఇచ్చి శత్రువులు ఖచ్చితంగా అవుతారు. అందుకని అప్పు ఇవ్వకండి, ఇచ్చి అడక్కండి. ఇచ్చినవి అయితే ఈ మాసంలో వచ్చే ఆలోచన అయితే ఉన్నది. ఇంకొకటి, వీరేదైనా అప్పులు చేస్తున్నారా, ఆ అప్పులు తీర్చేందుకు మార్గాలు కూడా ఈ మాసంలోనే లభిస్తున్నాయి. ఎవరికి? మకర రాశి వారికి మార్చి మాసంలో 2025 సంవత్సరం. ఎందుకు డేట్తో సహా చెప్తున్నానంటే ఖచ్చితంగా ఈ మాసంలో మెమొరబుల్ ఒక దశాబ్ద కాలం కూడా గుర్తుపెట్టుకునేలాగా ఉన్నారు మకర రాశి వారు. కాబట్టి వీరికి అన్ని రకాల అదృష్టాలు ఈ మాసంలోనే కలిసి వస్తున్నాయి. అలానే కోర్టు వ్యవహారాలు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ ఉంటే కూడా వీళ్ళు ఈ మాసంలో ఇరుక్కునేలా ఉంది. మధ్యవర్తిగా వెళ్ళొద్దు. ఎవరికైనా సహాయం చేయడానికైనా కోర్టు మెట్లు ఎక్కొద్దు, అలానే స్టేషన్ మెట్లు ఎక్కొద్దు. అలా సహాయానికి పోయి వీళ్ళు ఇరుక్కునేలాగా ఉంది కాబట్టి వీళ్ళు వెళ్ళొద్దు. వీరి పక్కన ఉన్నవారు వీరిని మోసం చేసేవారు ఉన్నారు కాబట్టి కొంతమేర జాగ్రత్త వహించుకోవాలి. వీరిని ఇరికిచ్చి వారు బయటకు వచ్చేటువంటి అవకాశాలు కూడా మెండుకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్తో, తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలానే వీరికి ఇంకొకటి ఉంది, వ్యాపారం చాలా బాగుంటుంది. కానీ ఏప్రిల్ 7వ తారీఖు వరకు 2025 సంవత్సరం వరకు కూడా వ్యాపారం కొత్తగా మొదలు పెట్టుకోవడానికి బాగలేదు. ఆల్రెడీ చేసుకున్నటువంటి వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎలాంటి వ్యాపారం కూడా కొత్తగా మొదలు పెట్టవద్దు. అలానే వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు అస్సలు కలిసి రావు. వీరిని మోసం చేసే విధంగా ఉంటుంది కాబట్టి కలిసి రావు. విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మంత్ ఖచ్చితంగా ఆపాలి. ఎందుకంటే ఈ మంత్ ప్రయాణం చేస్తే అంతగా అనుకూలంగా లేదు మకర రాశి వారికి. విదేశానికే కాదు, దూర ప్రయాణం చేయడం కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ఎప్పుడైతే శని భగవానుడు మూడో స్థానానికి వెళ్తాడో అప్పటి నుంచి వీళ్ళకి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. మార్చి 29 వరకు వీళ్ళు ప్రయాణం అనేది వాయిదా వేసుకోవడం మంచిది. విదేశానికి కానివ్వండి, దూర ప్రయాణాలు కానివ్వండి. అత్యవసర పరిస్థితి వస్తే తోడుగా ఇంకొక డ్రైవర్ని కానీ అట్లా తెలియని వ్యక్తితో వెళ్తే ఇబ్బంది లేదు ప్రయాణాల వరకు. ఉంటే ముందు తెలియని వ్యక్తులు జాగ్రత్త అన్నారు, తర్వాత తెలియని వ్యక్తితో ప్రయాణం అన్నారు అని డౌట్ వస్తుంది. అంటే తెలియని వ్యక్తి అంటే డబ్బులు ఇచ్చి డ్రైవర్ని పెట్టుకుంటే సంబంధం లేదు, క్యాబ్ మాట్లాడుకుంటాం సంబంధం లేదు, అలా వెళ్ళొచ్చు. కానీ స్వతహాగా జర్నీలు మాత్రం చేయకుండా ఉంటే మరీ మంచిది. ఈ యొక్క మకర రాశి వారికి ఈ మార్చి మాసం మొత్తం ఏదైతే అననుకూలికంగా ఉన్నటువంటి గ్రహాలు ఉన్నాయో, వాటి వల్ల చెడు దృష్టితో ఉన్నటువంటి గ్రహాలు ఉన్నాయో వాటి వల్ల వీళ్ళకి అశుభం జరుగుతూ ఉంది. కాబట్టి అవి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే రుద్రాభిషేకం ఏవైతే ఉందో ఈ రుద్రాభిషేకం మకర రాశిలో పుట్టినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు.
పురుషులు ఎవరైతే ఉన్నారో వారు కనుక రుద్రాభిషేకం చేయించినట్లయితే పంచామృతాలతో చేసేటువంటి రుద్రాభిషేకం ఏదైతే ఉందో ఈ రుద్రాభిషేకం నమక చమకం చమక నమకంతో చేసినట్లయితే మరీ వీరికి రాణిస్తుంది. అలానే వీరికి గం గణపతేన నమః అనే ఒక మంత్రాన్ని వీరు ప్రతినిత్యము 108 టైమ్స్ లేదా 111 టైమ్స్ పఠనం చేసినట్లయితే వీరికి మంచి అదృష్టం, విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలానే విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి రెమెడీ, ఎక్కడైనా అమ్మవారి మానసాదేవి అమ్మవారు, నాగపడిగలు, అలానే వీరికి ఎక్కడైనా సరస్వతి మాత ఆలయం, గాయత్రి మాత ఆలయం లేదా కనకదుర్గ మాత ఆలయం ఎక్కడైనా ఉంటే కనుక, వీళ్ళ సమీప దూరంలో ఉంటే కనుక అక్కడ కనుక వీరు కుంకుమ అర్చన చేయించినా అలానే అభిషేకం చేయించినా కూడా వీరికి అదృష్టశాస్తు గవర్నమెంట్ జాబులు, సెంట్రల్ గవర్నమెంట్ జాబులు, అట్లీస్ట్ ప్రైవేట్ జాబులైనా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ రెమెడీ వచ్చేసి జాబు వెసులుబాటు, జాబు కావాలి లేదా ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్లో వాళ్ళకైతే ఈ రెమెడీ చేసుకోవచ్చు. ఇక ఓవరాల్గా వచ్చేసి ఇంకొక రెమెడీ కూడా వీళ్ళకుంది. ఈ మకర రాశి వారు అందరూ కూడా చేసుకోదగినటువంటి రెమెడీ ఏంటంటే ఆవుకి దోసకాయలు. అవి ఎలా మకర రాశిలో పుట్టినట్టు వారు ఎవరైతే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు ఉన్నారో వారి వారి యొక్క హైటు, వెయిట్, ముఖ్యంగా వెయిట్. ఇప్పుడు మీరు ఒక 40 కిలోలు ఉంటే 4 కిలోలు దోసకాయలు, 50 కిలోలు ఉంటే 5 కిలోల దోసకాయలు, అంటే మనమున్న వెయిట్ మీద 10% దోసకాయలు, క్యారెట్లు లేదా ఆకుకూరలు ఇవన్నీ కూడా వెయిట్ చూసుకొని ఇవి గోశాలలో కానివ్వండి, ఆవులు కనుక ఉంటే ఆ ఆవులకు తినిపించడం ద్వారా ఆ నవగ్రహ శాంతి పలికినట్లవుతుంది. మీకు మనం అనుకున్నటువంటి ప్రక్రియ క్రియలైతే ఉన్నాయో మకర రాశిలో వారికి ఈ మాసం మొత్తం కూడా వారికి అశుభ దృష్టితో ఉన్నటువంటి గ్రహాలు శుభదృష్టిగా మలుచుకొని మనం చెప్పినటువంటి ప్రయాణాల్లో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, కొంత అశ్రాంతత ఏదైతే ఉందో అది ప్రశాంతంగా మారేందుకు పనిచేస్తుంది ఈ యొక్క పరిహారం. ఇది చేసుకుంటే సరిపోతుంది. దానిలో మనం ప్రతి మాసం ఇస్తున్నట్టుగా అంటగానే నెంబర్స్, ఈ నెంబర్స్ వచ్చేసి మకర రాశి వారు 32523912, 32523912 అనే ఒక ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా ఉదయాన్నే కానివ్వండి, ఏదైనా బయటికి మంచి పని మీద బయటికి వెళ్తుంటే ఆ పని అవ్వాలనుకొని కానివ్వండి, ఈ నెంబర్ని పఠనం చేసినట్లయితే మంచి జరుగుతుంది. ఎన్నిసార్లు చదవాలి అంటే 309, 309 టైమ్స్ చదివినట్లయితే కనుక మంచి ప్రతిఫలం ఉండేలాగా కనబడుతుంది. ఇది ఎలా చదవాలి? ఇది ఎలా చదవాలంటే చేతిలో పల్లీలు కానీ లేదా బఠానీలు కానీ లేదా శనగలు కానీ చేతిలో పెట్టుకొని ఈ నెమ్మని పఠనం చేసి అవి తిన్నట్లయితే కనుక ఉన్నటువంటి రుమ్మతలు అన్నీ తొలగిపోయేసి అదృష్టం శాస్తూ అన్నీ బాగుంటుంది. ఈ స్ట్రెస్ ఫీల్ అంతా కూడా తగ్గేసి అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ కూడా చేసుకొని ఈ యొక్క మార్చి మాసం అందరూ కూడా అదృష్టవంతుల వాడిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.